ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ అటవీ శాఖ అధికారులు మొన్నటి సంధి పుత్రోత్సాహంతో పొంగి పొర్లుతున్న ఫీలింగ్లోనే ఉన్నారు కదా. పొదిగిన గుడ్డు పిల్ల అయితే తల్లి కోడి ఎంత సంబరపడుతుందో, పలిగిన ఈ పాము గుడ్డలకి పిల్లలు బయటికి వెళ్ళేప్పటి సంధి వీళ్ళు కూడా అంతే సంబరపడుతున్నారట. ఇగో ఐదు కాదు పది కాదు ఎనభై పాము గుడ్లను ఒదిగిచ్చి పిల్లల్ని చేసిరట. ఇంతకవి ఎక్కడి అనంటే మొన్న నడుమ మార్కాపురం పట్టణంలో ఓ తాన నూట ఇరవై పాము గుడ్లు అవుపడ్డాయట. ఈ అక్కడి లోకల్ పబ్లిక్ ఓ నలభై గుడ్ల దాకా పాడు చేసిరట. ఈ ముచ్చట అక్కడ అడవి శాఖల్లో అధికారులకు చెప్తే పట్టుకొచ్చి ఇట్లా ఉసుక డబ్బాలు వేసి పెట్టి గుడ్లు ఒదిగిచ్చి పిల్లలు బయటకు వచ్చే ఏర్పాట్లు చేసిర్రు ఇట్లా. మరి ఇవి ఏ పాము గుడ్లన్న సంగతి ముందే తెలుసో తెలియదో గాని పిల్లలు బయటకు వచ్చినాక చూసి గుర్తుపట్టిర్రు. ఇవి ఇసం ఉండే పాము పిల్లలు కావట, నీళ్ళలో తిరిగే నీరు కట్టే పాము పిల్లలట. ఇక నారు పోసినోడు నీరు పోయాడా అన్నట్టు పాము పిల్లలను గుంటపోయి చెరువులు కుంటలలో ఇడిచిపెట్టి సెండాఫ్ చెప్పిరట. మరి ఇసం ఉందో లేదో ఇట్లా పాము గుడ్లను ఒదిగిచ్చి పిల్లల్ని చేపించి చెరువులో ఇడుచుడేంది అని అంటే పాములు అనేటివి ప్రకృతిని కాపాడట్లో చాలా ఇంపార్టెంట్ పని చేస్తుంటాయట.